హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, డిఎస్సి మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ డిఎస్సికి సంబంధించినటువంటి టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి అంశం. ఈరోజు ముఖ్యమైనటువంటి అంశం, ఈరోజు పదకొండు గంటలకు ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ సమావేశం అవుతుంది పదకొండు గంటలకు. సో దానికి సంబంధించినటువంటి సమాచారం మిత్రులారా, ఈ వీడియోని మీరందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి చేరే విధంగా చేయండి. అదేవిధంగా ప్లే స్టోర్కి వెళ్ళి శ్రీ అను పబ్లికేషన్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా శ్రీ అను పబ్లికేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు రకరకాల టెస్ట్లు టెస్ట్లు test are very very important. టెస్ట్లు జరుగుతున్నాయి. ఆ టెస్ట్లకు సంబంధించినటువంటి అవన్నీ కూడా మీరందరూ ప్రతి ఒక్కరు కూడా రాసుకో రాయాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను, ఆకాంక్షిస్తున్నాను. ఓకే, ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ మీటింగ్ ఈరోజు పదకొండు గంటలకు జరుగుతుంది. మెయిన్గా డిఎస్సి మీద డిఎస్సి మీద టీచర్ పోస్టు సంబంధించినటువంటి అంశం మీద జరుగుతుంది. ఇదిగో సాక్ష్యం, దీనికి సంబంధించినటువంటి సాక్ష్యం ఇవన్నీ కూడా ఇది వేటు వేటు న్యూస్లో వచ్చినటువంటి సాక్ష్యం. నేడే క్యాబినెట్ భేటీ, పలు కీలక నిర్ణయాలు. సీఎం జగన్ అధ్యక్షతన నేడు ఉదయం పదకొండు గంటలకు క్యాబినెట్ సమావేశం జరుగుతుంది. ఈ ఈ భేటీలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను ఓటాన్ అకౌంట్ బడ్జెట్ సమావేశాల తేదీలను ఖరారు చేసినట్లు సమాచారం. వచ్చే నెలలో అమలు చేయను అమలు చేయనున్న సంక్షేమ పథకాలతో పాటు TET D S C notification, this is very very important. TET D S C నోటిఫికేషన్లకు cabinet ఆమోదం తెలిపే అవకాశం ఉంది. So this is very very important ఈరోజు జరిగినటువంటి. అదేవిధంగా సాక్షి టీవీలో కూడా ఈరోజు ముఖ్యమైనటువంటి ఈ న్యూస్ టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి న్యూస్ వచ్చింది, ఒక్కసారి చూడవలసిందిగా కోరుతున్నాను.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నేడు ఏపీ కేబినెట్ సమావేశం కానుంది. సీఎం వైఎస్ జగన్ అధ్యక్షతన జరగనున్న సమావేశంలో కీలక అంశాలపై చర్చించనున్నారు. డిఎస్సి నోటిఫికేషన్, టీచర్ పోస్టుల భర్తీకి ఆమోదం తెలిపే అవకాశం ఉంది. వైఎస్ఆర్ చేయూత నాలుగో విడతకు ఆమోదం తెలపనుంది కేబినెట్.
ఓకే, యాడ్ చేసేసి మరి నేను నిన్న ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టుగానే ఎన్ని పోస్టులు ఎన్ని పోస్టులని నేను నేను చెప్తానే ఉన్నాను. ఆరు వేలు అయితే ఉండవు, ఆరు వేల పోస్టులు అయితే ఉండవు. నేను చెప్పేది ఏంటంటే ఎనిమిది వేల ఐదు వందలు పోస్టులు లేదా పదివేల పోస్టులు లేదా పన్నెండు వేల పోస్టులు లేదా పదిహేను వేల పోస్టులు లేదా ఇరవై వేల పోస్టులు, ఇరవై ఐదు. సో వీటి మధ్య తిరుగుతూ ఉంటుంది పోస్టులు. అయితే అయితే మిమ్మల్ని సాటిస్ఫై చేసే విధంగా పోస్టులు ఉంటాయి, మిమ్మల్ని సాటిస్ఫై చేసే విధంగా పోస్టులు ఉంటాయి. దీనికి సంబంధించినటువంటి ఈరోజు లైవ్లో ఈరోజు లైవ్లో ఆరు గంటలకి మీకు లైవ్ ఉంటుంది. ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీకు నేను చెప్పబోయేటటువంటి అంశం ఏంటంటే ఆరు గంటలకు ఆరు గంటలకు లైవ్ ఉంటుంది. ఆరు సాయంత్రం ఆరు గంటలకు లైవ్ ఉంటుంది. ఈ లైవ్లో మీకు చెప్పబోయేటటువంటి అంశం ఏంటంటే TET అండ్ డిఎస్సి ఎలా ఉంటుంది, సిలబస్ ఎలా ఉంటుంది, ఎలా ప్రిపేర్ అవ్వాలి, సిమిలారిటీస్ అంత సిలబస్ ఒకటే కానీ కొంచెం వేరియేషన్ ఉంటుంది. వేరియేషన్స్ వివిధ సబ్జెక్టులు ఉంటాయి. టెట్కి ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, డిఎస్సికి ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, అసలు డిఎస్సి ప్రిపేర్ అయితే టెట్కి సరిపోతుంది అనేటటువంటి అంశం లైవ్లో చెప్తాను. ఇది ఒకటి. నెక్స్ట్ రెండో పాయింట్ ఏంటంటే నలభై ఐదు రోజుల్లో నలభై ఐదు రోజుల్లో ఉద్యోగం జాబ్ ఏ విధంగా కైవసం చేసుకోవాలి లైవ్లో ఇది. అదేవిధంగా నెక్స్ట్ మీరు విజయం సాధించాలి అంటే విజయం సాధించాలి అంటే ఈ నలభై ఐదు రోజుల్లో మీరు ఏం చేయాలి, anupublications మీకు ఇచ్చేటటువంటి సపోర్ట్ ఏంటి, anupublications మీకు ఇచ్చేటటువంటి సపోర్ట్ ఏంటి, ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అనేటటువంటి అంశం మీద కూడా ఈరోజు లైవ్ ఉంటుంది. వివిధ నెక్స్ట్ జనరల్ అంశాల మీద కూడా డిఎస్సి సంబంధించినటువంటి జనరల్ అంశాల మీద కూడా లైవ్ ఉంటుంది. ఓల్డ్ పదమూడు జిల్లాల అభ్యర్థులందరూ కూడా లైవ్లో పార్టిసిపేట్ చేయ చేయగలరు. నెక్స్ట్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, టెట్ డిఎస్సి సంబంధించినటువంటి విధి విధానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటటువంటి అంశాల మీద ఈరోజు లైవ్ ఎట్ సిక్స్ పిఎం మీరందరూ కూడా ఫోన్ మీకు ఉన్నటువంటి డౌట్స్ ఇప్పుడే రాసుకుని మీరు ఫోన్ ద్వారా అడగవలసిందిగా కోరుతున్నాను. ప్రతి ఒక్కరికి నేను అర్జించేటటువంటి అంశం అదే.
నెక్స్ట్ ఎగ్జామ్స్ రాస్తున్నారు మిత్రులారా. పిల్లలందరూ మ్యాక్సిమం ఒక ఈ రోజైతే పెరిగారు, ఒక ఏడు వందల మంది వరకు రాశారు ఎగ్జామ్స్. ఎస్జిటికి సంబంధించినటువంటి స్కూల్ స్కూల్ ఎస్టేట్కి సంబంధించిన అన్నీ చెప్పాలంటే కొంచెం ఇబ్బంది ఉంది. అందువలన ఎస్జిటి ఫస్ట్ ఎస్జిటి బోర్డు మీద డిస్ప్లే చేసి చెప్తున్నాను. వీరందరికీ కూడా బుక్స్ నేను పంపిస్తున్నాను. వీరందరికీ కూడా బుక్స్ నేను పంపిస్తాను. అంటే ప్రతి ఒక్కరికి ఒక ఫ్రీ బుక్. మిగిలినటువంటి బుక్స్ ఆఫీస్కి, అను పబ్లికేషన్ ఆఫీస్కి ఫోన్ చేయండి. మీరు ఇప్పుడే బుక్స్ ఆర్డర్ చేయండి. మిగిలినటువంటి ఎస్ మిగిలినటువంటి వారందరికీ కూడా సైన్స్ కంటెంట్ రెడీ అయిపోయింది. ఒక్క ఒకటి లేదా రెండు రోజుల్లో ఒక ఫైనల్ టచ్ ఉంది. ఇంగ్లీష్ అయితే రెడీ అయిపోయింది. సైన్స్ కంటెంట్ నెక్స్ట్ వీటన్నింటినీ కూడా ఒకసారి ఒకరోజు ఒకరోజు బోర్డులో మీకు అందరికీ డిస్ప్లే చేస్తాను ఏ విధంగా ఉంది మొత్తం టోటల్ ఇండెక్స్లో అన్నీ కూడా బోర్డులో డిస్ప్లే చేసేసి మీ ముందుకు తీసుకొస్తున్నాను. కాబట్టి ఈ విషయంలో మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిందిగా కోరుతున్నాను. అద్భుతమైనటువంటి రిజల్ట్స్ మీరు సొంతం చేసుకోవచ్చు. నిన్న జరిగినటువంటి ఎగ్జామ్లో eighth class polity eighth class polity నేను క్లాస్ వైడ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాం అనమాట. నెంబర్ ఆఫ్ ఫస్ట్ పార్టీషన్ టెస్ట్లు, పార్టీషన్ పార్టీషన్ టెస్టులు ఉంటాయి. అంటే unit wise unit unit wise unit wise unit wise టెస్ట్లు, తర్వాత గ్రాండ్ టెస్ట్లు, గ్రాండ్ గ్రాండ్ టెస్ట్లు కేవలం మీకు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టెస్ట్లు అందిస్తా అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఫ్రీ టెస్ట్లను కూడా ఏర్పాటు చేశాము. మీరందరూ కూడా ఫస్ట్ యాప్ని ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలో అని నేను చెప్పాను. నెక్స్ట్ మళ్ళా చెప్తాను. ఈ విధంగా మీరు జాగ్రత్త చూసుకోవాల్సిన కోరుతున్నాను. వైఎస్ఆర్ వైఎస్ఆర్ గిరి ఇరవై ఇరవై బిట్లు ఇస్తే ఇరవైకి ఇరవై చేశారు, హండ్రెడ్ పర్సెంటేజ్ వచ్చింది. Next very good. మీ ఈ ఐదుగురు ఈ ఐదుగురికి నేను చెప్పబోయే అంశం ఏంటంటే మళ్ళీ చెప్తాను, వన్ మినిట్లో చెప్తాను. Next J M J M twenty by twenty twenty by twenty వచ్చింది, hundred percentage. Next Naveen Babu Naveen Babu nineteen వచ్చింది out of twenty, ninety five percent. Amrutha Amrutha nine nine ట్వంటీకి నైన్టీన్ వచ్చింది, ninety five percent. Next Snehapriya ట్వంటీకి పదిహేడు వచ్చింది, ఎయిటీ ఫైవ్ పర్సెంట్. సో ఈ విధంగా మీరందరూ కూడా చాలా బాగా చదువుతున్నారు. మీ ఫైవ్ మీరు ఏ జిల్లాలో ఉండే మనకి రాలేదు మాకు సమాచారం. మీరందరూ కూడా నేను నేను చెప్పబోయేటటువంటి అంశం ఏంటంటే మీరు ఇప్పటి నుంచే ఇవన్నీ కూడా చక్కగా మిగిలినటువంటి subject maths maths science science సోషల్ అన్ని సబ్జెక్టులు మొత్తం తొమ్మిది సబ్జెక్టులు anupublications చదివితే anupublications చదివితే మీకు మీ జిల్లాలో మీరు గ్యారంటీగా ఉద్యోగం సంపాదించుకుంటారన్నమాట. మీరే కాదు, ఎవరు ఎంతోమంది తెలియనటువంటి అభ్యర్థులు ఉన్నారు, తెలియక ఏదేదేదో రకరకాల పుస్తకాలు చదువుతున్నారు. సో దానివల్ల ఉపయోగం లేదు, దానివల్ల ఉపయోగం లేదు. అందువల్ల మీరు చక్కగా అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించాలంటే come to Sri Anu Publications and download the Sri Anu Publications app and go through Sri Anu Publication books and watch the Sri Anu Publication channel and listen the Sri Anu Publication videos. So due to this you can achieve your goal. ఓకేనా? సో ఈ విధంగా గ్రాండ్ టెస్ట్, పార్టీషన్ టెస్ట్ ఇవన్నీ కూడా కండక్ట్ చేయబడతాయి ప్రతిరోజు. ఇది డైలీ డైలీ. అందువల్ల నేను ప్రతిరోజు నేను వీడియో పెడతాను దీని మీద. సో ప్రతి ఒక్కరు కూడా దీన్ని మంచి రిజల్ట్స్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇది మంచి అద్భుతం, అద్భుతమైనటువంటి విజయం. ఈ ఎందుకంటే నేను ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ జిల్లా టాపర్ని కాబట్టి మీకు మిమ్మల్ని ఏ విధంగా తీసుకురావాలో, ఏ విధమైనటువంటి మరి చక్కగా మంచి ప్లాన్ ఇవ్వగలను, ఆ విధమైనటువంటి మంచి ప్లాన్తో మిమ్మల్ని జాబు సంపాదించే విధంగా నేను తీర్చిదిద్దగలనని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈరోజు మెగా డిఎస్సి రావాలి, పోస్టులు ప్రకటించాలని మనస్ఫూర్తిగా మీతో ఏకీభవిస్తూ మీ పొన్నగంటి శివయ్య. Thank you.